రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఉంది. వీళ్ళలో నాలుగు వేల రూపాయలు వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి, వితంతువులకి అంటే భర్త చనిపోయిన వాళ్ళకి, ఒంటరిగా ఉన్నటువంటి మహిళలకి, అలాగే చేనేత కార్మికులకి, కల్లుగీత కార్మికులకి, మత్స్యకారులకు, ట్రాన్స్జెండర్లకి, అలాగే డప్పు కళాకారులకు, హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఉన్న వాళ్ళకి సుమారుగా నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇంకొక స్లాట్ కూడా ఉంది, ఆరు వేల రూపాయలు పరిమితమైన దివ్యాంగులు అంటే సగం నలభై శాతానికి మించినటువంటి అంగవైకల్యం ఉంటే వాళ్లకు ఆరు వేల రూపాయలు ఇస్తుంది. యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉంటారు, పోలియోకి సంబంధించిన మనుషులు ఉంటారు, లేదా కన్ను చెవుడు ఉన్న ఉన్న వాళ్ళు ఉంటారు, ఇట్లాంటి వాళ్లకు నలభై. అలాగే కుష్టు బాధితుల కోసం కూడా ఆరు వేల రూపాయలు ఇస్తుంది. పదివేల రూపాయలు కూడా కొంతమందికి ఇస్తుంది. అది ఎవరికి ఇస్తుందంటే ఎవరైతే డయా కిడ్నీ దెబ్బతిని డయాలసిస్ చేసుకుంటూ ఉంటారో, అలాగే గుండె మార్పిడి, కిడ్నీ మార్పిడి, కాలేయ మార్పిడి లాంటి చికిత్సలు చేయించుకున్న వాళ్ళకందరికీ పదివేల రూపాయలు ఇస్తుంది. అదే సందర్భంలో పదహైదు వేల రూపాయల పెన్షన్ కూడా కొంతమందికి ఇస్తుంది. వీది ఎవరికంటే తొంభై శాతానికి మించి అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పెరాలసిస్ ఉండి పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళు, అలాగే బెడ్ తప్ప కిందకి దిగి రాలేని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, అంటే ఆ కుటుంబానికి భారమైన వాళ్లకు పదహైదు వేల రూపాయలు వస్తుంది. తీవ్రమైన ప్రమాదాలకు గురైన వాళ్ళకు కూడా ఈ రకమైన వీళ్లకు తొంభై శాతానికి మించినటువంటి అంగవైకల్యం ఉంటుంది. ఇది ఎలా నిర్ధారణ చేస్తారు? దీనికోసము సదరం స్లాట్స్ అని, సదరం సర్టిఫికెట్ అని ఉంటుంది. అంటే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గర నీకు నలభై శాతం ఉందా, అరవై శాతం ఉందా, తొంభై శాతం పైన ఉందా అని నిర్ధారణ చేసుకోవాల్సి ఉంది. దీనికోసం ఎంతో కాలంగా వేచి చూస్తూ ఉన్నారు ఈ అంగవైకల్యం ఉన్నవాళ్ళు. మనం ఏ ఊరికి పోయినా సరే అడుగుతారు, మనల్ని అడుగు మనల్ని కనుక్కుంటారు, ఏమంటే నాకు పెన్షన్ రావట్లేదు, పెన్షన్ రా. వీళ్ళకందరికీ ఇప్పుడు శుభవార్త చెబుతూ ఇప్పుడు ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి డిసెంబర్ నెలాఖరు లోపల ఇప్పటిదాకా ఎవరెవరైతే ఈ సర్టిఫికెట్ కోసం అప్లై చేసుకున్నారో సుమారుగా ముప్పై ఒక్క వేల మందికి నూట పద్దెనిమిది ఆసుపత్రుల్లో ఈ సర్టిఫికెట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రాథమిక వైద్య కేంద్రాల్లో ప్రతి సోమవారం, ప్రతి బోధనా అంటే మెడికల్ కాలేజీల్లో అయితేనేమి, ఏరియా హాస్పిటల్లో అయితేనేమి ప్రతి మంగళవారం ఈ సర్టిఫికెట్లు డాక్టర్ టెస్ట్ చేసి ఇస్తారు. దీనికోసం వెంటనే అందరినీ అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.